ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. జల్లించుకొని తీసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని, అలాగే ఇందులో నెయ్యి వేసుకోవాలండి. మీకు నచ్చితే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నెయ్యి తిన్న వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని పిండికంతా పట్టేటట్లు బాగా చేత్తో ఇలా కలుపుకోవాలి. మనం చేత్తో ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలండి. అప్పుడే చాలా టేస్టీగా వస్తాయి, క్రిస్పీగా. అలాగే మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే పావు కప్పు చక్కెర తీసుకోవాలండి. అందులో ఒక పావు కప్పు వేడి నీళ్ళు వేసుకొని జస్ట్ ఒకసారి ఇలా కలుపుకొని మనం చక్కెరతో పాటు ఈ పిండిలో వేసేసుకోవాలండి. చక్కెర నీళ్ళు అనేవి, చక్కెర అనేది కరగనవసరం లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా మనము చక్కెర వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలుపుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదు. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడే మనం స్నాక్ రెడీ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కొబ్బరి తురుము ఉంటుంది కదండి, ఈ తురుము అనేది తీసుకోవాలి. ఇప్పుడు దానిపై నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఈ పిండి ముద్దను పెట్టుకొని బటన్ వేలుతో గట్టిగా ప్రెస్ చేస్తూ మనము ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలండి. చూడండి, ఇలా తీయంగానే చక్కని డిజైన్ అనేది వస్తుంది. కాస్త గట్టిగా ప్రెస్ చేసామనుకోండి డిజైన్ అనేది చక్కగా వస్తుందండి. అలాగే కాస్త పల్చగా మీరు ఒత్తుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయండి. అన్నీ కూడా ఇలాగే చేసుకొని తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదండి. కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి కాస్త పొంగుతూ వస్తాయండి, కాబట్టి ఎక్కువ వేయకండి. ఆయిల్ ఎక్కువ వేడిగుంటే కూడా వేయంగానే మాడిపోతుంది, కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ వేడి ఉండకూడదు. అలాగే వేసిన తర్వాత ఖచ్చితంగా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకే వైపు ఎక్కువసేపు పెట్టకుండా మనము అప్పుడప్పుడు మధ్యలో ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా వస్తాయి. కలర్ కూడా మంచి కలర్ వస్తాయండి. చూడండి, ఇలా మనము తిప్పుతూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచి కలర్ వస్తాయి. చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇవి కాస్త పొంగుతూ వస్తాయండి. మీరు వేయించేటప్పుడు ఖచ్చితంగా మీడియం టు సిమ్లోనే వేయించుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయండి. లోపల పిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుంది. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్రతి ఒక్క బిస్కెట్ పైన కూడా డిజైన్ అనేది చూడండి చక్కగా వచ్చింది. చాలా క్రిస్పీగా ఉంటాయండి. తింటుంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది. పిల్లలకి ఇలా చేసి పెడితే ఇంకా బయట ఫుడ్ అస్సలు అడగరండి. స్నాక్ అనేది నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.